హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు easy గా పనీర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. టూ ప్యాకెట్స్ పనీర్ అయితే తీసుకున్నానండి. దీన్ని పీసెస్గా కట్ చేసుకుంటున్నాను, క్యూబ్స్ లాగా. ఇలా ఇలా కట్ చేసుకున్న వాటిని బౌల్లో వేసుకొని ఉప్పు, కారం, అలాగే గరం మసాలా కూడా వేసుకేసుకొని ఒకసారి పైకి కిందకి ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి దాంట్లో టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని అది వేడెక్కాక ఈ పనీర్ ముక్కల్ని దాంట్లో షిఫ్ట్ చేసుకోవాలండి. అంతా కూడా దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక మరొక పాన్ తీసుకొని దాంట్లో మళ్ళీ టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. ఈ ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ఐదు నుంచి ఆరు జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇవి కూడా బాగా మగ్గేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసేయాలండి. టమాటా, ఉల్లిపాయ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ అదే పాన్లో మసాలా దినుసులు వేసుకొని దీంట్లో ఇప్పుడు మనం మిక్సీ పట్టిన ఆ పేస్ట్ని దీంట్లో కలుపుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా పట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వేసేసుకొని ఒక్క టూ మినిట్స్ అండి అలా అలా కలుపుకొని తర్వాత ఇందులో పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా ఇవి కూడా వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత two glasses of water add చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టేసేయాలండి. పది నిమిషాల తర్వాత చూస్తే మొత్తం గ్రేవీ అంతా ఇలా బాగా ఉడుకుతున్నట్టు ఉంటుంది. దీంట్లో రెండు నుంచి మూడు పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసుకోవచ్చండి స్పైసీ కోసం. ఆ తర్వాత ఇలా బాగా బాయిల్ అయిపోయాక దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పనీర్ ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కస్తూరి మేతి కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టేసేయాలండి. మొత్తం గ్రేవీ అంతా కూడా పన్నీర్కి పడుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా బాగా దగ్గరగా అవుతుందండి కర్రీ. సింపుల్గా ఇంట్లోనే హోటల్ స్టైల్లో పన్నీర్ కర్రీని ఇలా కూడా చేసేసుకోవచ్చండి. దీనికి గార్నిష్గా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు చాలా tasty ga రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి అండ్ చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను దీనికోసం చపాతీ కూడా చేసుకుంటున్నానండి. ఒకసారి చూడండి, దాని టెక్స్చర్ చూడండి ఎంత బాగుందో. అసలు సాఫ్ట్గా ఉందండి. పనీర్ కూడా చాలా బాగుంది. పనీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చపాతీలో తినడం కోసం చపాతీ పిండిని అయితే కలిపి పెట్టుకున్నాను ముందుగా. దానికోసం చపాతీ అయితే చేసేసుకుంటున్నాను. ఇలా చపాతీలోకి అయితే పనీర్ కర్రీ చాలా tasty ga ఉంటుంది. టేస్ట్ అయితే చేసేయాలి కదా మరి. సర్వ్ చేసుకుందాం చపాతీ, రైస్, పనీర్ కర్రీ.
ఒక బయట చపాతీ తీసుకొని అలా పన్నీర్ కర్రీలో ముంచేసి ఒక పన్నీర్ ముక్కను కూడా తీసుకొని అలా నోట్లో వేసేసుకోవడమే. మధ్యలో వచ్చిన మిర్చిని కూడా నమలేయాలి. చాలా బాగుంది. రైస్లో కూడా టేస్ట్ చేస్తున్నానండి. రైస్లో కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Please subscribe my channel. Thank you.